Hi everyone, welcome to the HariPrabha's world. And ఇప్పుడు మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి 60 కిలోమీటర్ దూరంలోను, తునికి 17 కిలోమీటర్ దూరంలో ఉన్న అన్నవరానికి వెళ్తున్నాం. హైవే నుంచి రైట్ తీసుకోగానే ఇలా తోరణం మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇదిగోండి, ఇది మెయిన్ గేట్ కొండ మీదకి. సో ఇక్కడ నుంచి మనం కావాల్సిన వస్తువులను కింద కొనుక్కొని కొండ మీదకి వెళ్ళొచ్చు. కొండ మీద కూడా మనకు అన్ని రకాల సదుపాయాలు ఉంటున్నాయండి. ఇక్కడ మనం వ్రతం చేసుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి టికెట్లు ఇక్కడ కౌంటర్లు దొరుకుతాయి. మేమైతే వ్రతం చేసుకోవడానికి వచ్చాం. చూడండి, వ్రతం చేసుకున్న వారికి డ్రెస్ కోడ్ ఉంది. సో ఆ డ్రెస్ కోడ్ ప్రకారం నేనైతే పంచి కొత్తది కొనుక్కొని కట్టుకుంటున్నాను, తప్పదు మరి. అండ్ మేమైతే ఇది మ్యారేజ్ తర్వాత సెకండ్ సార్ అండి. మ్యారేజ్ అయిన వెంటనే వెళ్ళి వ్రతం చేసుకున్నాం. ఇక్కడ అది ఒక ఆనవాయితీ. సో ఇప్పుడు మనం వ్రతానికి టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్తున్నాం. వ్రతం 300 rupees, 700 rupees, 1500 rupees, 2000 rupees ఇలా డిఫరెంట్ టైప్లో ఉంటుంది. సో మనం ఏది వీలు అనుకుంటే అది తీసుకొని వ్రతం చేసుకోవచ్చు. ఇక్కడ చాలా అనుభవజ్ఞులైన పండితుల చేత సామూహిక వ్రతాలు జరపబడతాయి. సో మనకి చాలా మంచి అనుభూతిని ఇస్తారండి. ఇక్కడ మనకు కావాల్సిన కొబ్బరికాయలు, పత్రి పూలు ఇవన్నీ బయట నుంచి తెచ్చుకున్నా ఇక్కడ మనకి ఆ దేవుని ప్రతిమ మరియు మిగతా పూజా ద్రవ్యాలన్నీ కూడా మనకి టెంపుల్ వాళ్ళే అందిస్తారు.
మీరందరూ
వీటితో పాటు మనకి ఎంతో ప్రసిద్ధి చెందిన అన్నవర ప్రసాదాన్ని కూడా ఇస్తారు.
తోటి కలిసి సత్యదేవతాన్ని చేసుకున్నామయ్యా. ఇదిగో ప్రసాదం సత్యవతి అమ్మవారు మన ఇంట్లో పూజ చేస్తే రమాదేవిని కూడా పిలుచుకుంటూ ఉంటారండి.
ఇలా ఒక గంట పాటు జరిగిన వ్రతం పూర్తయిన తర్వాత మనం దర్శనం కూడా చేసుకుని బయటకు వచ్చామండి. దర్శనం వేళ మన మొబైల్ ఫోన్ లోపలికి అలౌ చేయరు. ఈ రత్నగిరి కొండపై వెలిసి ఉన్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు చాలా ప్రసిద్ధి అండి. సో ఆంధ్రాలో, ముఖ్యంగా కోస్తాంధ్రలో అయితే ప్రతి కార్యక్రమము, ఒక ఇల్లు కట్టినా, పెళ్లి చేసినా కూడా ఈ సత్యనారాయణ వ్రతం అనేది చాలా ప్రసిద్ధి. ప్రతి ఒక్కరింట్లో చేస్తారు. ఇక్కడ స్వామివారితో పాటు ఇంకా చాలా విశేషాలు ఉంటాయండి ఈ కొండ మీద. ఇక్కడ మీరు గమనించవచ్చు, సూర్యుని స్థానాన్ని బట్టి మనకి కాలాన్ని తెలిపే సన్డైల్. సో ఈ విధంగా చాలా ఉన్నాయండి ఇక్కడ. ఆ మహావిష్ణువే మహారాజు మరియు బ్రాహ్మణునికి కలలో వచ్చి ఇక్కడ వేంచి ఉన్నానని చెప్పి ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం కోసం సూచన ఇచ్చారంటండి. సో చాలా ప్రాముఖ్యమైన అన్నవర ప్రసాదాన్ని చూడండి. నేను ఎన్ని ప్యాకెట్లు కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్తున్నాను. సో ఇంటికి తీసుకువెళ్ళి మన బంధువులకి పంచాలి. అండ్ ఈ కొండ మీద ఎక్కడికక్కడే మనకి మంచినీటి సదుపాయం చాలా మంచిగా ఉందండి. ముఖ్యంగా దివిస్ ల్యాబొరేటరీస్ వాళ్ళు అయితే చాలా మంచిగా సదుపాయాన్ని కలిగించారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, అన్నదాన ప్రసాదం స్వామివారిది. ఇక్కడ చాలా ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల వెళ్ళాలి అని అనుకోలేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుందంట. సో ఈ విధంగా మేము మా మనసులో అనుకున్న ఈ సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని ఈ లీవ్ పీరియడ్లో కంప్లీట్ చేసాం. Okay friends, bye bye, take care.